Side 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 వచ్చే సైడ్ అమ్మా.
గౌరవనీయులు party Y S R Congress party general secretary, అదేవిధంగా రాయలసీమ జోన్ అంతా కూడా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి శ్రీకాంత్ రెడ్డి గారు ఈరోజు రాయచోట్లో పార్టీ లీడర్లు అదేవిధంగా క్యాడర్ అందరితో కూడా కలవడం జరుగుతూ ఉంది. శ్రీకాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇది వరకు రాయచోటి పట్టణానికి నేషనల్ హైవే, అదేవిధంగా బైపాస్ అభివృద్ధి పనులు కానీ, అదేవిధంగా మదనపల్లి కనెక్టివిటీ కానీ, అదేవిధంగా పీలేరు కనెక్టివిటీ కానీ ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా మరీ ముఖ్యంగా ఈ పార్లమెంటు సెషన్లు ఇప్పుడు ఏదైతే జరిగిన పార్లమెంట్ సెషన్లో శ్రీకాంత్ రెడ్డి గారు లెటరు, అదేవిధంగా ఆయన సూచనల మేరకు మంత్రిని కలవడం జరిగింది. రైల్వే మినిస్టరు ఒకటే చెప్తా ఉన్నారు, కడప బెంగళూరు లైన్ మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాము, కానీ ఇక్కడ ఉండే రాష్ట్ర ప్రభుత్వము, ఇప్పుడు ఉండే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వాలి, వాళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఏమాత్రం మేము సహకరించడం లేదు, ఈరోజు చేయడానికి కష్టంగా ఉంది అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. సో మేము ఒకటే అభ్యర్థిస్తున్నాము తెలుగుదేశం ప్రభుత్వాన్ని, మీరు ఏదైతే కడప బెంగళూరు లైన్ను పూర్తి చేసేదానికి సహకరిస్తా అన్నారో దానికి ఫండ్స్ రిలీజ్ చేయాలని చెప్పి కూడా మేము ఈ ప్రాంత ప్రజల తరఫున, మా సీనియర్ నాయకులు శ్రీకాంత్ రెడ్డి గారి తరఫున మేమందరూ కూడా అభ్యర్థిస్తున్నాము. ఖచ్చితంగా మీరు చెప్పిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు పెండింగ్ పడిపోతే రాబో రోజుల్లో ఇంకా కూడా వ్యయం పెరిగిపోయి ఇంకా కూడా చేయడానికి కష్టతరం అవుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
బీసీ నాయకుల మీద దాడి ఏ విధంగా ఖండిస్తారు?